సో నేను ఏంటంటే ఇది రాంగ్ ఎగ్జాంపుల్, మనం సమాజానికి కన్వే చేయకూడదు. ఏదన్నా ఒక ఆడపిల్ల ప్రేమించండి, తప్పులేదు, ప్రేమకు నేను వ్యతిరేకం కాదు, ప్రేమించండి. కానీ ఎప్పుడైతే కనుక శారీరక పరమైనటువంటి దగ్గర అవుతారో అక్కడ ఖబర్దార్, జాగ్రత్త. ఎందుకంటే కనుక నీ వయసు కేవలం ఇప్పుడిప్పుడే twenty three twenty four years వయసు, ఒక మనిషిని పూర్తి స్థాయిలో జడ్జ్ చేసి వాడిని జీవిత భాగ్యస్వామి కింద కంటిన్యూ చేయడానికి ఉండేటటువంటి తెలివితేటలు, మానసిక అంగీకారం నీకు లేదు. సో ఇక్కడ ఏంటంటే మీ అమ్మ పెంపకంలో ఒక లోపం ఉంది. ఏంటి ఆవిడ లోపం అనేటటువంటిది ఈ రోజు బహిర్గతంగా మనకు తెలిసింది. ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు, ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు కాబట్టి మీ నాన్న వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇద్దరు పీపుల్ని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఒకటి పుట్టి పెరిగినటువంటి తల్లిని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఆవిడ నాకు ఏకీభవిస్తే కనుక ఇటువంటి వ్యక్తిని నేను చేసుకోవచ్చా లేదా అనేది ఒకటి జడ్జ్ చేయలేకపోయావు. వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు ట్రావెల్ చేసినటువంటి వాడు కరెక్టా కాదా అనేది జడ్జ్ చేయలేకపోయావు. సో రెండు క్వశ్చన్ మార్క్స్ నీకు ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ఏమో ఎలా ఉండాలంటే చాలా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అది నా ఉద్దేశం. ఇప్పుడు మాత్రం ఎస్, ఇక్కడ నువ్వు పూర్తి స్థాయిలో ఒక తల్లి చేతుల్లో అన్యాయం అయిపోయావు, ప్రేమించినటువంటి వ్యక్తి చేతుల్లో అన్యాయం అయిపోయావు. ఖచ్చితంగా ఇక్కడ ఈ రోజు న్యాయం నీకే జరగాలి. కానీ ఏం న్యాయం ఉంటుందని చెప్పి మమ్మల్ని చెప్పమంటున్నావు? నీ న్యాయం నువ్వే చేసుకోవాలి. ఆవిడ మీద ఒక ఇంత ఉమ్ము, అతని మీద ఇంత ఉమ్ము ఊసి ఇక్కడ నీకు నువ్వు న్యాయం చేసుకోవాలి అన్నట్టు నా అభిప్రాయం అది. ఇక న్యాయం కావాలంటే ఏం ఏం కోరుకుంటున్నావు అమ్మా? మణికంఠని కడిగి నీకు ఇమ్మంటావా? అటువంటి వ్యక్తిని కడగలవా?
నాకు ఆ- ఆ వ్యక్తి వద్దండి.
నేను ఇక ఏ తప్పు చేయను సార్, కలిసి ఉంటాం సార్. ఇప్పుడు నుండి నేను ఏ తప్పు చేయను సార్.
మరి నా పరిస్థితి ఏంటి?
నువ్వు ఒక కనకమ్మ, నువ్వు ఒకటి అమ్మ, నీకు మెంటల్ ప్రాబ్లం ఉంది, దానికి అర్జెంటుగా మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదంటే చాలా కొంపలు కూలిపోతాయి.
ఆపేయమ్మా.
దాని సంగతి మనం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు నీకు ఎక్కడ కూడా కనికరం, నా బిడ్డకు నేను సుఖ పెడుతున్నాననే మాట వాడకమ్మా. ఎందుకంటే కనుక నువ్వు బిడ్డల కంటానికే అర్హత లేదు నీకు. ఏదో భయంకరమైనట్టు నీలాంటి క్యారెక్టర్ చూసే నీ మొగుడు పారిపోయాడు.
సార్ మాధవితో నేను కలిసి ఉంటా సార్, సారీ చెప్తున్నా సార్. ఇంక ఈ
ఆ
అయ్యా నీకు
తప్పులు చేయను సార్.
అమ్మాయి వద్దని చెప్తుందయ్యా.
నమస్కారం. ఆగు ఆగయ్యా ఆగండి. మీరు కలిసి ఉంటాను అంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందో ఏంటనేది మేము ఒకసారి ఫైనలైజ్ చేసి మాట్లాడతాం.
నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుంటా సార్.
లేదు మేడం, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ త్రీ థింగ్స్ ఒకటి మనం example, I know I know it's a very offensive thing that we're trying to do here. దాని గురించి ఈ వేదిక మీదకి ఎందుకు వచ్చామని మనం ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే this should be a set example for a lot of people. చాలా మందికి ఏంటంటే మనం ఇది ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేయాలి. ఎథిక్స్ పోయి శారీరకపరమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి మనుషుల్లో వచ్చేటటువంటి మార్పులు ఈరోజు సమాజానికి కనిపిస్తేనే ఒక భయం అని ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇలాంటి అక్రమ సంబంధాలు ఎంత దూరం కొనసాగినా కూడా నేను సేఫ్ అనుకునేటటువంటి విధంగా కొంతమంది అనుకున్నా, నా కూతురుకో నా కొడుక్కో నేను ఏదో న్యాయం చేస్తున్నానని కాకమ్మ కబుర్లు చెప్పినా కూడా సమాజం ఎదురుగుంటా తలదించుకునేటటువంటి పరిస్థితి, అవమానకరమైనటువంటి పరిస్థితి, ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది అనేటువంటి తెలియటం గురించి ఈ వేదిక ఉంది. ఇది this is very important. ఇక్కడ కనకమ్మ సైకాలజీ చూస్తే మేడం, డిఫెన్సివ్ సైకాలజీ అని అంటూ ఉంటాం. డిఫెన్సివ్ సైకాలజీ అంటే ఏంటంటే ఈరోజు ఆవిడేదో కూతురు గురించి, నా బిడ్డ గురించి, వాళ్ళ న్యాయం గురించి, మేము ముగ్గురం కలిసి ఉంటే నేను సంపాదించేటటువంటి ఆస్తి బయటకు పోకుండా నా అల్లుడి దగ్గరే ఉంటుంది, ఇవన్నీ ఏమీ కాదు. సి బేసికలీ ఈవిడకున్న సైకలాజికల్ మేకప్లో ఏంటంటే ఆవిడ ఏదో మిస్ అయింది తన లైఫ్లో.
ఎందుకు మిస్ అయింది, ఎలా మిస్ అయింది అనేటటువంటి పూర్వాపరాల్లోకి వెళ్ళటం ఇంత టైం మనకు లేదు, అది వెళ్ళటం కూడా అనవసరం. ఎందుకంటే the highlight ఏంటంటే కనుక ఈవిడ క్యారెక్టర్ ఈరోజు ఎంత భయంకరం. సో ఇందులో ఉండి ఉండి ఏంటంటే ఈవిడ ఏదో విధంగా ఆరు నూరైనా నూరారైనా, బిడ్డ మొగుడైనా పర్లేదు, పక్కింటో ఆడదాని మొగుడైనా పర్లేదు, నాకంటూ ఒక మగదిక్కు అనేటటువంటిది ఉండాలి. ఆ మగదిక్కు నాకేదో తోడునివ్వాలి, అతని నుంచి వచ్చేటటువంటి ప్రేమ అక్రమంగా అనిపించినా దరిద్రంగా అనిపించినా ఆ ప్రేమను నేను ఆస్వాదించాలి. సో దీంతో ఈ డిఫెన్సివ్ సైకాలజీ వల్ల ఏమైంది అంటే కనుక, నేను ఇంత ఇందాకటి నుంచి ఒకే మాట మీద ఉన్నాను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను. ఈ వీళ్ళిద్దరికీ కూడా క్యారెక్టర్ మాధవి అనేటటువంటి క్యారెక్టర్లో వీళ్ళిద్దరికీ ఒక కనెక్టివిటీ ఉంది అనేది వీళ్ళకి ముందు నుంచి తెలుసు. ఇదేం మధ్యలో వచ్చేటటువంటిది ఏమి కాదు, ఇదేమి కాదు.
అవును.
ఎందుకంటే కనుక ఇలాంటి అంశాలు దాగు. నీకు పిల్లలు ఎంతమంది? ఒకరు. మీ అమ్మాయి ఏం చేస్తుంది? పలానా చోట చదువుతుంది. ఎక్కడ చదువుతుంది? ఆ అడ్రస్ దగ్గర చదువుతుంది. అయిపోయింది. ఇది పది రోజుల్లో కానీ లేదంటే రెండు రెండు గంటల్లో కానీ తెలిసేటటువంటి అంశం కాబట్టి. సో ఇక్కడ కనకమ్మ యొక్క సైకాలజీ ఏంటంటే, ఈరోజు ఇవన్నీ మాట్లాడుతుంది ఈవిడ, ఈవిడ ఒక మబ్బులో ఉంది, ఒక భయంకరమైనటువంటి మబ్బులో ఉంది. ఏంటి ఆ మబ్బు అంటే కనుక, కూతురు ఎవరు, కూతురికి ఏం అన్యాయం జరగబోతుంది, నేను కన్నటువంటి కూతురు యొక్క భవిష్యత్తు ఏంటి, అసలు మానవ విలువలు ఏంటి, బంధాలు ఏంటి అనేటటువంటిది కంప్లీట్గా ఆ కామం అనేటటువంటి దాని కిందన కంప్లీట్గా కప్పడిపోయినాయని మనం చెప్పుకోవచ్చు. ఇది కనకమ్మ. కనకమ్మ రియలైజ్ అవుతుంది. మనకంటే is a very manipulative guy Madhavi. Let me tell you, is very cunning, is very cunning. నువ్వు ఏ వ్యక్తినైతే కనుక నమ్మేసి మా ఇంట్లో చెప్పేస్తాను వాళ్ళ ఇంట్లో చెప్పేస్తాను అని అనుకున్నావు, ఆ వ్యక్తిని నువ్వు టెన్ పర్సెంట్ కూడా అసెస్ చేయలేదు. ఇతని చరిత్ర ఇక్కడిది కాదు, గత చరిత్రతో అవుతే ఇంకా చాలా మంది ఇక్కడ కూర్చోవచ్చు, కూర్చోగలరు అనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అతను సాఫ్ట్గా, సైలెంట్గా, ఇన్నోసెంట్గా మాట్లాడి ఆవిడ బ్లాక్మెయిల్ చేసింది, ఫోటోలు బహిర్గతం చేస్తుంది, ఇవంతా కాకమ్మ కబుర్లు. This is all nonsense. అతను మ్యానిపులేటివ్ గై. నీ దగ్గర పిండుకోవాల్సిందంతా నీ దగ్గర పిండుకున్నాడు. స్వార్థం అంటారు దాన్ని, స్వార్థం, సెల్ఫిష్నెస్ అంటారు. అన్ని డబ్బులు తీసుకున్నాడు, ఉద్యోగం సంపాదించాడు, నువ్వు బ్రేక్ఫాస్ట్లు డిన్నర్లు ఇచ్చావు, శారీరకంగా నిన్ను వాడుకున్నాడు, అదే లావాదేవి ఇక్కడ కూడా నడిపించాడు, ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు. సో ఫైనల్గా ఏమవుతుందంటే కనుక మీరిద్దరు బ్యాక్ ఆఫ్ అయిపోతారు. Eventually that is end result of all these stories. ఆడది అన్యాయం అయిపోతుంది, నడు రోడ్డు మీద పడుతుంది, అన్యాయం అయిపోతుంది అయిపోతుంది. ఫైనల్గా అతను ఏమంటాడు, ఇంకొక ఇంకొక శాల్తీని ఎత్తుక్కుంటాడు. ఆ శాల్తీ కూడా ఇదే టైప్ ఉంటుంది. మీరు సహాయాలు చేస్తారు, అన్ని దిక్కుమొక్కు నువ్వే అంటాడు, వాడికి రెండు కొమ్ములు వస్తాయి, ఇంకో దాంతో ఆన్లైన్లో ఉంటాడు. సో ఇది వాడి సైకాలజీ. ఇప్పుడు నీ వరకు వస్తేనమ్మా, నేను నిజంగా నేను చాలా బాధపడుతున్నా. See, I I feel very sorry for your condition. కానీ ఈ కండిషన్కి ఏంటంటే బాధపడి జాలి చూపెట్టి సానుభూతి చూపెట్టి అయ్యో నాన్న నీకెంత అన్యాయం అయిపోయింది. ఎందుకంటే ఒక ఒక ఆడది తను ప్రేమించినటువంటి వ్యక్తి మొగుడైనా ఎవరైనా కూడా పక్కన వేరే పరాయి స్త్రీని చూస్తే కనుక కింద నుంచి పై వరకు కాలిపోతుంది తను. అలాంటిది సొంత తల్లినే ఆ స్థానంలో చూడటం అనేటటువంటిది నీ మానసిక, నీ చిన్న వయసుకి ఎంత గాయం తగిలింది. నా తల్లి యొక్క క్యారెక్టర్ ఈరోజు ఆడిపోతే పోయాడు, ఆడు ఏ గుంతలో దుంకుతాడు. అది తల్లి తండ్రి లేనటువంటి టైంలో కూడా పుట్టి పెంచి ప్రేమగా పెంచి లాలించి పాలించినటువంటి ఒక తల్లి యొక్క క్యారెక్టర్ ఈ రోజు నీకు ఒక సస్పెన్స్ థ్రిల్లర్లో బ్రేకింగ్ న్యూస్ లాగా వినిపించడం అనేటటువంటిది నిన్ను మానసికంగా ఎంత గాయపరిచింది అనేది ఒక మానసిక వైద్య నిపుణుడిగా నాకు అర్థమవుతుంది. సో ఈ రోజు ఏదైనా హెల్ప్ కావాలన్నా, సపోర్ట్ కావాలన్నా, లీగల్గా ఒక సపోర్ట్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా ఎవ్రీథింగ్ గోస్ టు you.
వీళ్ళిద్దరిని పనిష్ చేసేటటువంటి విధాన మార్గాలు మేడం చెప్తారు. But this is a lesson for life. నీ జీవితానికి కావలసినటువంటి ఒక గుణపాఠం. ప్రేమ అనేటటువంటిది ఒక హార్మోన్ పరమైనటువంటి ఒక ఇమోషనల్ అంశం. ప్రేమించడం చాలా ఈజీ, వాళ్ళని మనల్ని ప్రేమిస్తారు, మనల్ని వాళ్ళు ప్రేమిస్తారు. కానీ ఆ ప్రేమలో ఉండవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఎలిమెంట్ ఏంటో తెలుసా? స్వీయ నియంత్రణ, self control, not over confidence. ఏ నేను ప్రేమించేసాను, ఆడు లవ్ సింబల్ పంపించాడు, నేను లిప్ సింబల్ పంపించాను, అయిపోయింది, మన ఇద్దరం కనెక్ట్ అయిపోయినా, that is not love. లవ్లో ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే థింకింగ్, సెల్ఫ్ కంట్రోల్ కావాలి. సో నీగోటి ఆడపిల్లలకి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అన్యాయం అయ్యావు కాదనట్లేదు, but it is a lesson for you and lot of people who follow in your footsteps. నీ అడుగుజాలలో నడిచేటటువంటి చాలా మంది ఆడపిల్లలకి ఈరోజు ఈ కార్యక్రమం ఒక గుణపాఠం.
నేను అన్యాయం చేశానండి నా బిడ్డకి.
అన్యాయమా ఇంకేమన్నా
అమ్మా!
నేను ఏం అన్యాయం చేయలేదమ్మా.
అమ్మా అమ్మా ఇంకా
మాట్లాడకమ్మా
తను
మాట్లాడకమ్మా, నువ్వు ఇంకా ఏం మాట్లాడకు.
నువ్వు.
చేసింది అన్యాయమే,
ఇప్పుడు నువ్వు నువ్వు చేసిన తప్పులకి ఏమేమి శిక్షలు పడతాయి అనేది ఎలా ఇది
అన్యాయం అనేది చాలా చిన్న మాటేమోనమ్మా.
దానికి మించి చేసింది సార్ మా అమ్మ,
చేయాలనేది
సార్ నేను
లేదండి అమ్మా, లేదమ్మా,
దానికి మించి చేసింది అసలు.
పర్సనల్గా నేను పర్సనల్గా రిక్వెస్ట్
నేను.
నువ్వు మాట్లాడకు, సైలెంట్
చేసుకుంటా సార్.
మీరు
గా కూర్చో,
నేను పర్సనల్.
మాట్లాడకండి.
నువ్వు మాట్లాడకు.
మేడం రమ్య గారు మీరు చెప్పండి.
ఏం చెప్పాలి మీ కేసులో? నమస్కారం. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి కూడా నమస్కారం పెట్టే అంత గొప్ప కేసుని తీసుకొని వచ్చారు మీరు. చాలా దారుణం తెలుసా? ఒక స్త్రీగా మాట్లాడడానికి, ఒక కన్న తల్లిగా, మాకు పిల్లలు ఉన్నారు కదా, ఎప్పుడు కూడా మనం జెంట్స్నే ఆడిపోసుకుంటూ ఉంటాం, కేసులు చాలా మనం చూస్తాం. నీలాంటి ఆదర్శవంతమైన స్త్రీలు కూడా సమాజంలో ఉన్నారు అనడానికి ఇది ఒక కేసు ఎగ్జాంపుల్ అమ్మ.